హలో ఫ్రెండ్స్, ట్వంటీ సెవెంత్న రాబోయే ఎపిసోడ్ ప్రోమోలో ఏం జరుగుతుందో తెలుసుకుందాం. గగన్ నిద్ర పట్టక లేచి కూర్చొని భూమి గురించే ఆలోచిస్తూ ఇలా అనుకుంటూ ఉంటాడు. నాకు నిద్ర రావట్లేదు, ఏం చేయాలి, ఎంత చేసినా నిద్ర పట్టట్లేదు. భూమి భూమి భూమి, ఏం చేయాలి భూమి, నిద్ర రావట్లేదు, నీకు నా మనసులో మాట చెప్తే గానీ నాకు నిద్ర వచ్చేలా లేదు భూమి, నేను నా మనసులో మాట నీకు చెప్పేయాలి, రేపే చెప్పేస్తాను అని గగన్ అనుకుంటూ ఉంటాడు. ఇక్కడ భూమి కూడా గగన్ గురించి ఆలోచిస్తూ చాలా హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటుంది. ఇక ఇక్కడేమో గగన్ అలాగే భూమి గురించి ఆలోచిస్తూ ఉంటాడు. ఇక అప్పుడే ఇలా పొద్దున్నే లేవగానే స్నానం చేసి రెడీ అవుతాడు. బట్టలు వేసుకోవాలని చెప్పి ఆలోచిస్తూ మొత్తం అంతా చూస్తూ ఉంటాడు. సడన్గా ఒక బ్లూ షర్ట్, అంతకుముందు భూమి ఆ బ్లూ షర్ట్ని వేసుకోవటం కోసం వేసుకొని ఇలా తిరుగుతూ గగన్ని షర్ట్ వేసుకున్నానని చాలా హ్యాపీగా ఫీల్ అవుతూ ఆ షర్ట్ వేసుకొని ఉంటుంది కదా, ఆ షర్ట్నే తీసుకుంటాడు. ఆ బ్లూ షర్ట్ తీసుకొని గగన్ చేతిలో పట్టుకొని భూమి ఆ వేసుకొని హ్యాపీగా ఫీల్ అయిన మూమెంట్ని గుర్తు తెచ్చుకొని అదే షర్ట్ వేసుకొని వెళ్ళాలి అని అనుకుంటాడు. ఊరికే వెళ్ళి చెప్పకుండా ఏదో ఒక గిఫ్ట్ తీసుకోవాలి అని చెప్పి గగన్ ఆలోచిస్తాడు. ఏ గిఫ్ట్ తీసుకోవాలి అని గగన్ అనుకుంటూ ఉంటాడు. అంతకుముందు పూరి ఇంకా ఒక నెక్లెస్ చూసి ఇది నాకేనా అని అడిగినప్పుడు శారద అంటుంది కదా, అది నీ కోసం కాదు, ఈ ఇంటికి రాబోయే కోడలి కోసం తీసుకున్నాను అని శారద చెప్పిన మాటని గుర్తు తెచ్చుకొని ఆ గిఫ్ట్ తీసుకొని వెళ్ళాలని ఆలోచిస్తూ ఉంటాడు గగన్. చాలా ఎగ్జైట్తో భూమి దగ్గరికి వెళ్ళి తన మనసులో మాట చెప్పటానికి వెళ్తూ ఉంటాడు. ఇక భూమి కూడా అలాగే ఆలోచిస్తూ ఉంటుంది. ఇక ఇంతటితో రేపు రాబోయే ఎపిసోడ్ ప్రోమో ఎండ్ అవుతుంది. ఫుల్ ఎపిసోడ్లో నిజంగా గగన్ వెళ్ళి భూమితో తన మనసులో మాటని చెప్తాడా చెప్పడా, అసలేం జరుగుతుంది అనేది రాబోయే నెక్స్ట్ ఫుల్ ఎపిసోడ్లో తెలుసుకుందాం. వీడియోని చూసిన ప్రతి ఒక్కరూ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే మన ఛానల్లో మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much.